No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. అవి పది నుంచి పదిహేను వరకు ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. సుమారు పది పెట్టామండి. ఇందులో ఫస్ట్ కనిపించేది కొప్పు కొప్పురేజ కలిగిన కాకినేమల కోడి పుంజండి. దీని హైట్ ఇరవై మూడు దాకా ఉంటుందంటండి. ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఎబో ఉంటుందంటండి. వెయిట్ వచ్చి మూడున్నర నుంచి మూడున్నర మూడు నుంచి మూడున్నర కేజీలు వెయిట్ కలిగిందండి. దీని కాస్ట్ బ్రదర్ పద్దెనిమిది వేలుగా చెప్పారండి. రెండోది వచ్చేసి కోడి డ్యాగ్ అండి. కనిపించేది కోడి డ్యాగ కోడి పుంజండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన పట్టా కోడి పుంజండి. ఇది కూడా ఇరవై రెండు హైట్ అట్లా ఉంటుందండి. మూడు నుంచి మూడున్నర కేజీలో వెయిట్ ఉంటుందంటండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ కోడి డ్యాగ పుంజు కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేలుగా చెప్పారండి బ్రదర్. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు నైన్ థౌజండ్గా చెప్పారండి. ఇవన్నీ కూడా పట్టా పుంజులు అండి. ఇప్పుడు మీరు చూసే అన్ని మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజులు. నెక్స్ట్ ఇది కాకి డ్యాగ అండి. ఇప్పుడు మీరు చూసేది ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన పట్టా అండి. తొమ్మిది నెలల నుంచి పది నెలల పది తొమ్మిది నుంచి పది నెలల వయసు కలిగిన పట్టా అండి. దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేలుగా చెప్పారండి. నెక్స్ట్ ఇది పచ్చకాకి డ్యాగ అండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగింది. ఇది రెడీ టు ఫైటింగ్కి సంబంధించిన కోడి పుంజండి. ఇది రెడీ టు ఫైటింగ్ వేసుకోండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు పదహారు వేలు చెప్పారండి. అట్లాగే నాలుగోది తెల్ల నెమల కోడి పుంజు. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన పట్టా అండి. పన్నెండు నెలల వయసు కలిగిన పట్టా అండి. దీని కాస్ట్ బ్రదర్ పన్నెండు వేలుగా తెలియజేశారండి. నెక్స్ట్ అట్లాగే పట్టిడి కలిగిన కాకినేమిలి కోడి పుంజండి. ఇది ఇది కూడా పట్టా పుంజండి. పట్టిడి కలిగిన కాకినేమిలి ఇది పట్టా పుంజండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు పట్టిడి కలిగిన ఎనిమిది వేలు చెప్పారండి. ఎయిట్ థౌజండ్గా దీని కాస్ట్ బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవన్నీ పట్టా పుంజులండి. ఇవి తయారు చేసుకొని పండగ అయితే దసరాకు అట్లయితే మంచి తయారీలో పెట్టుకుంటే ఉపయోగపడతాయి, పెద్ద పందాలకు వస్తాయని చెప్పారండి. నెక్స్ట్ డేగ పట్టా పుంజండి. ఇది కూడా దీని కాస్ట్ కూడా ఇరవై దీని కాస్ట్ కూడా బ్రదర్ ఎనిమిది వేలు చెప్పారండి. హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు అట్లా ఉంటుందని చెప్పారు సుమారుగా. ఇది కూడా ఎనిమిది నెలల నుంచి పది నెలలు కలిగిన పట్టాగా బ్రదర్ తెలియజేశారండి. ఇవన్నీ కూడా పట్టా పుంజులండి. ఇప్పుడు దసరాకు అట్లా తయారు చేసుకుంటే పెద్ద పందానికి వచ్చే పుంజులుగా తెలియజేశారండి. ఇవన్నీ మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజులండి. నెక్స్ట్ రసంగి కోడి పుంజండి. ఇది కూడా ఇది దీని కాస్ట్ ఇది కూడా ఇరవై రెండు హైట్ అట్లా ఉంటుందంటండి. మూడు కేజీల దాకా దగ్గర దగ్గర వెయిట్ ఉందంటండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి. ఇది రసంగి కోడి పుంజండి, పట్టా అండి. ఎనిమిది నెలల నుంచి పది నెలల వయసు కలిగిన పట్టా కోడి పుంజండి ఇది. ఇవన్నీ కూడా పట్టా పుంజులండి. మెయిన్ అన్నీ కూడా ఎనిమిది నుంచి తొమ్మిది కూడా అన్ని పట్టా పుంజులండి. ఇవి తయారు చేసుకుని ఉపయోగం పెడితే పెద్ద పందానికి వస్తాయని బ్రదర్ తెలియజేశారండి. ఇవన్నీ బల్క్గా కూడా ఇస్తామని చెప్పారండి. ఇది తెల్ల నెమల కోడి పుంజు, ఇది కూడా పట్టా అండి. ఇది కూడా ఇరవై రెండు హైటు, మూడు కేజీల దాకా దాదాపు వెయిట్ ఉందని చెప్పారండి. ఇరవై రెండు సైజు కలిగిందండి. ఎనిమిది నెలల నుంచి పది నెలల వయసు కలిగిన పట్టా అండి. దీని కాస్ట్ కూడా బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి. ఇవన్నీ బల్క్గా అయినా ఇస్తామన్నారు, సింగిల్ సింగిల్గా ఒకటి ఒకటి అయినా ఇస్తామన్నారండి. బల్క్గా అయితే వన్ ల్యాక్ చెప్తున్నారండి, సింగిల్ సింగిల్ కూడా ఇస్తామని చెప్పి.